నిన్న ఏలూరు జిల్లాలో నిర్వహించినటువంటి పేదల సేవలో కార్యక్రమంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్వయంగా ప్రతి నెల చంద్రబాబు గారే స్వయంగా ఒక కుటుంబానికి పింఛన్ అందించడం అనేది మనందరం చూస్తున్నాం. అలాగే నిన్న ఆ ఏలూరు జిల్లాలో ఒక కుటుంబానికి అయితే పింఛన్ అందించి ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇక బహిరంగ సభలో మాట్లాడుతూ చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు. యాభై వేల కోట్లు ఇప్పటి వరకు కేవలం పింఛన్ల కోసమే ఖర్చు పెట్టారు. దేశంలోనే అత్యధిక పింఛన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, ఏకైక ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. దేశంలో మరే రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయలు, అలాగే ఆరు వేలు, పదివేలు, పదిహేను వేల పింఛను, ఇంత పెద్ద మొత్తం పింఛన్లు ఏ రాష్ట్రంలో కూడా ఇవ్వట్ల, ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇస్తున్నారు. అత్యధికంగా ఆ పింఛన్ల కోసం బడ్జెట్ను ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కేటాయిస్తున్నారు. ఈ విషయాన్ని స్వయంగా ఆ చంద్రబాబు గారు చెప్పారు. గతంలో ఎన్నికల ముందు చంద్రబాబు గారు ఒక మాట చెప్పారు, సంక్షేమం అభివృద్ధి రెండు రెండు కళ్ళ లాంటివి. అంటే సంక్షేమం అంటే జగన్మోహన్ రెడ్డి లాగా ప్రతి వారం వెళ్ళిపోయి ఆ ఆర్బీఐ ముందు నుంచి ఆ ఎంత వస్తుందా అని ఎదురు చూడటం కాదు. అసలు మీరు జగ చంద్రబాబు గారు వచ్చిన తర్వాత ఈ అప్పు అనే పదాన్ని చాలా రేరుగా విన్నారు. అసలు ప్రభుత్వం అసలు అప్పు చేయదని నేనైతే చెప్పను, కానీ గతంలో వారం వారం అప్పు కోసం జగన్మోహన్ రెడ్డి బ్యాంకుల ముందు సాగిపట్టమే. అప్పట్లో అప్పుల శాఖ మంత్రిగా పేరొందినటువంటి బుగ్గన ఆ ఆంధ్రప్రదేశ్లో కంటే ఢిల్లీలోనే ఎక్కువ మకాం వేసేవాడు. ఎందుకంటే నెల గడిచేటప్పటికి అప్పు కోసం ఏదో దారి ఎతకాలి, అక్కడ కేంద్రం దగ్గర సాగిలు పట్టమో లేదా బ్యాంకుల దగ్గర సాగిలు పట్టమో ఏదో ఒకటి చేసి అప్పు తేవాలి. అప్పు తేకపోతే ఆ ఉద్యోగుల జీతాలు కూడా అందవు. అప్పట్లో పింఛన్లు ముందిస్తే ఉద్యోగుల జీతాలని పన్నెండో తారీఖు, పదమూడు, పదిహేనో తారీఖు దాకా ఆ జీతాలు కూడా ఇచ్చే పరిస్థితి ఉండదు. బట్ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉద్యోగులకు ఆ పింఛన్దారులకు టక్కున ఒకటి రెండు తారీఖుల్లోనే ఆ వాళ్ళ ఖాతాలో పడుతున్నాయి. అలాగే ఈ సామాజిక పింఛన్లను స్వయంగా మొదటి రోజే దాదాపుగా మధ్యాహ్నం పన్నెండు గంటలకు వాళ్ళ పింఛను పంపిణీ దాదాపుగా మొత్తం పూర్తయిపోతున్నటువంటి పరిస్థితి. ఎక్కడా కూడా ఏ ఒక్కరూ ఇబ్బంది పడకుండా ఆ పంపిణీ కార్యక్రమం చేస్తున్నారు. దీంతో అంటే మనం మాట్లాడుకునేది యాభై వేల కోట్లు అనేది కేవలం పింఛన్ల గురించే. దాదాపుగా ఆ లక్షన్నర కోట్ల రూపాయలు ఈ ఐదేళ్లలో పింఛన్ల కోసం ఖర్చు చేయబోతుంది కూటమి ప్రభుత్వం. అంటే ఒక పక్క ఆదాయాన్ని సృష్టిస్తే, ఇటీవల మనం చూసాం ఆ సిఐఐ సదస్సులో, పెట్టుబడుల సదస్సులో దాదాపుగా పన్నెండున్నర నుంచి పదమూడున్నర లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చాయి. ఆ అందులో ఎనిమిది లక్షల కోట్లు ఆల్రెడీ ఇప్పటికే ఆమోదం తెలపడం కూడా జరిపింది. దాదాపుగా ఒక పదమూడు లక్షల మందికి ఉద్యోగాలు రాబోతున్నారంటే ఒక పక్క ఆ అభివృద్ధి చేస్తూనే దాని ఫలాలను సంక్షేమ రూపంలో ప్రజలకు ఇస్తున్నారు. అంటే సంపద సృష్టించి పంచటం, బ్యాంకుల ముందు చేతులు జాచి అప్పు తెచ్చుకుని లేదా కార్పొరేషన్ పేరుతో జగన్మోహన్ రెడ్డి లాగా ఆ లిక్కర్ కార్పొరేషన్ లేదా ఇంకో కార్పొరేషన్ ఏర్పాటు చేసి కార్పొరేషన్ పేరుతో అప్పులు తెచ్చి పంచటము ఇది కాదు. లేదా కేంద్రం ఇచ్చిన పంచాయతీ నిధులను పక్కదారి పట్టించి ఆ పప్పు బెల్లాల్లా పంచటమో ఇది కాదు చంద్రబాబు గారు చేస్తుంది. సంక్షేమం అంటే అభివృద్ధి, సంక్షేమం రెండు రెండు కళ్ళు అన్నారు. అభివృద్ధి చేసి ఆదాయం సృష్టించి దాని ద్వారానే ఆ సంక్షేమం అయితే చేస్తున్నారు. దీనికి సంబంధించిన ఆ వార్త కూడా ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. పద్దెనిమిది నెలల్లో యాభై వేల కోట్లు పింఛన్ల రూపంలో ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం అందించిన ఆ మొత్తంగా చెప్పుకోవచ్చు. ఇక రెండవ కీలకమైన ప్రకటన ఏంటంటే పుష్కరాలకు ముందే పోలవరం పూర్తి. దాదాపుగా ప్రతి పౌరుడు, andhra pradesh పౌరుడు కూడా Polavaram Project ఎప్పుడు పూర్తవుతుందని ఎదురు చూస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో పూర్తి నిర్లక్ష్యానికి గురైన Polavaram Project చంద్రబాబు గారు దిగిపోయే టయానికి డెబ్బై ఒకటిన్నర నుంచి డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేసి జగన్మోహన్ రెడ్డి చేతిలో పెడితే, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లలో రెండు శాతం పనులు కూడా, అంటే జగన్మోహన్ రెడ్డి దిగిపోయే టయానికి డెబ్బై నాలుగు శాతం పనులు కూడా కాల, డెబ్బై రెండు శాతం పనులు చంద్రబాబు గారి హయాంలోనే అయ్యాయి. కానీ జగన్మోహన్ రెడ్డి రెండు శాతం పనులు కూడా చేయలేదు. ఎందుకంటే ఏ రోజు కూడా పోలవరం గురించి జగన్మోహన్ రెడ్డి శ్రద్ధ చూపలేదు. కాకపోతే పెద్ద పెద్ద ప్రగల్భాలు పలికాడు. వంద అడుగుల రాజశేఖర రెడ్డి విగ్రహం పెడతా అని, అలాగే అప్పట్లో నోటిపారుదల శాఖ మంత్రిగా పేరొందినటువంటి అనిలేమో దేవినేని ఉమామహేశ్వరరావుకి నేను ఓపెన్ చేసి నీకు పట్టుబట్టలు పెడతానని చెప్పి ఆ బుల్లెట్ ఎప్పుడు వచ్చామన్నది కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని చెప్పి చాలా డైలాగులు వేశారు. బట్ ఇంత చేసి వీళ్ళు ఐదేళ్లలో పూర్తి చేసింది రెండు శాతమే. కానీ చంద్రబాబు గారు రెండు వేల ఇరవై ఏడు నాటికి, రెండు వేల ఇరవై ఏడులో జూన్ నెలలో, మేబీ జూన్ నెలలో అనుకుంటా, పుష్కరాలు జరగకపోతున్నాయి. సో ఈ పుష్కరాల కంటే ముందే పోలవరాన్ని పూర్తి చేస్తాం, జాతికి అంకితం చేస్తామని చెప్పి చంద్రబాబు గారు హామీ ఇచ్చారు. సో అంటే పోలవరం మీద చంద్రబాబు గారికి ఉన్న చిత్తశుద్ధి కావచ్చు, కేంద్రం ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావడంలో కావచ్చు, ఏంటి అనేది చంద్రబాబు గారి మాటలను బట్టి అర్థమవుతుంది. ఇక సాగులో రైతులు సాంకేతికత అందుకోవాలి, వైకాపా నిర్వాహకంతో కొందరు లేడీ డాన్లుగా మారారు. ఏలూరు జిల్లా నల్లబాడు ఆ ప్రజావేదిక సభలో చంద్రబాబు గారు. సో చంద్రబాబు గారు ఇక్కడ రెండు విషయాలు ప్రస్తావించారు. ఒకటి, సాగులో రైతులు నూతన సాంకేతికత అందుకోవాలి, డ్రోన్లు వంటి అత్యాధునిక పరికరాలు వాడుకుని ఆ ఖర్చులను తగ్గించుకోవాలి. అలాగే భూసారాన్ని బట్టి అక్కడ పంటలు వేయాలి. ఒకే పంటను వరుసగా వేయటం కాకుండా పంటలు మార్చి మార్చి వేయటం వల్ల ఫలితం ఎక్కువ పొందొచ్చు అనే ఆ అంశాన్ని అయితే చంద్రబాబు గారు అయితే చెప్పారు. ఇక రెండోది లేడీ డాన్లు. గతంలో లేడీ డాన్ అంటే అరుణ మనందరికీ తెలుసు, నెల్లూరు నుంచి వచ్చింది. అదే నెల్లూరు నుంచి తర్వాత కామాక్షమ్మ వచ్చింది. సో వీళ్ళిద్దరి గురించి కూడా నిన్న ఆ చంద్రబాబు గారు అయితే మాట్లాడారు. ఇంకోటి ఏంటంటే గంజాయి, వైసీపీ హయాంలో గంజాయి కట్టడి కోసం ఒక్క సమీక్షా సమావేశం ఆ ప్రభుత్వంలో జరపల. అంటే వాళ్లకు గంజాయి అంటే యువత పట్ల లేదా గంజాయిని అరికట్టడం పట్ల వాళ్ళకున్న చిత్తశుద్ధి ఏంటో దాన్ని బట్టే అర్థమవుతుందని చెప్పి నిన్న చంద్రబాబు గారు చెప్పారు. గోదావరి పుష్కరాల కన్నా ముందే రెండు వేల ఇరవై ఏడు నాటికి Polavaram Project నిర్మాణం పూర్తి చేసి జాతికి అంకితం చేస్తామని ఆ చంద్రబాబు స్పష్టం చేశారు. ఈ ప్రాజెక్టు సాకారం అయితే గోదావరి జిల్లాలో నీటి ఎద్దడి ఉండదని పేర్కొన్నారు. నిలిచిపోయిన చింతలపూడి ఎత్తిపోతల పథకం పనులను కూడా పూర్తి చేసి పోలవరం కుడి కాలువ ద్వారా మెట్ట ప్రాంతానికి నీళ్లు అందిస్తాం. అంటే ఇటు పోలవరం ప్రాజెక్టుతో పాటు మరొక ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ అయినటువంటి చింతలపూడి ఎత్తిపోతల పథకం కూడా ఆ పూర్తి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. దేశంలో సామాజిక పింఛన్లు ఏపీలోనే అధికంగా ఇస్తున్నాం. ఐదేళ్లలో ఒక్క పింఛన్లకే ఒకటి పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నాం. గత పద్దెనిమిది నెలల్లో యాభై వేల కోట్ల రూపాయల పింఛన్లను ఇప్పటి వరకు మేము అందించామని చెప్పి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ఒక ఇంటికైతే వెళ్ళి నాగలక్ష్మి అనే ఒక మహిళ ఇంటికి వెళ్ళి, మూత్రపిండాల వ్యాధితో బాధపడుతున్న మహిళ ఇంటికి వెళ్ళి పదివేల రూపాయలు ఇవ్వడంతో పాటు ఆ కుటుంబ యోగక్షేమాలను అయితే అడిగి తెలుసుకున్నారు. మనం ఇక్కడైతే చూడొచ్చు. ఆ తర్వాత ఆ నల్లపాడు ప్రజావేదిక వద్దకు చేరుకుని మాట్లాడటం జరిగింది. సో ఇక్కడ కిడ్నీ వ్యాధిగ్రస్తురాలతో మాట్లాడుతున్న ఆ సిచ్యువేషన్ అయితే మనం చూడవచ్చు. ఇక రైతులు ప్రత్యామ్నాయ పంటలకు మళ్ళాలి. వాణిజ్య పంటలైనటువంటి పామాయిల్ సాధారణంగా గోదావరి జిల్లాలో ఎక్కువగా పరిచయం ఉన్నటువంటి పేరు. ఈ పామాయిల్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఎన్టీఆర్ పరిచయం చేశాక ఇప్పుడు అదే ప్రధాన ఆదాయ వనరుగా మారింది చాలా మందికి. ఎందుకంటే మిగతా పంటలు కూలీలు కావచ్చు లేదా పెట్టుబడి ఖర్చులు కావచ్చు ఎక్కువ అవటం, ఆ ఇదంతా ఇబ్బందికరంగా మారి చాలా వరకు పామాయిల్ వైపు తిరిగారు. సో అప్పట్లో ఎన్టీఆర్ గారు పరిచయం చేసినటువంటి ఆ పామాయిల్ ఈరోజు ఆ లాభసాటిగా మారిందని చెప్పి చంద్రబాబు గారు అయితే చెప్పడం జరిగింది. నిపుణుల సూచనలు, ఆధునిక సాంకేతిక పద్ధతులు తెలుసుకోవాలి, డ్రోన్లు వాడి ఖర్చు తగ్గించుకోవాలి. లాభసాటి వ్యవసాయంపై ప్రభుత్వం రూపొందించిన ఆ పంచసూత్రాలను ఈ నెల మూడు నుంచి ప్రతి నియోజకవర్గంలో ప్రతి రైతుకి అవగాహన కల్పించే ఆ కార్యక్రమం చేస్తున్నామని కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. ప్రతి నియోజకవర్గంలో ఉద్యోగ మేళాలు నిర్వహిస్తున్నాం. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పించాలన్న హామీకి కట్టుబడి ఉన్నాం. విశాఖ సదస్సులో పదమూడు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల ఆ పెట్టుబడులు పెట్టేందుకు కంపెనీలు ముందుకు రాగా అందులో ఎనిమిది లక్షల కోట్లు ఇప్పటికే ఆమోదం తెలిపాయని చెప్పి చెప్పడం జరిగింది. ఏలూరుతో పాటు కోస్తా జిల్లాల్లో ఆక్వాకల్చరు, ఫుడ్ ప్రాసెసింగ్కు అవకాశాలు ఉన్నాయని, అలాగే ఆక్వా రైతుకు రూపాయిన్నరకే యూనిట్ విద్యుత్తును అందిస్తూ ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయల భారాన్ని కూడా మోస్తుందని చెప్పి చెప్పారు. ఇక రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమరావతి మొదటి దశను పూర్తి చేసి రాజధానిని ఉద్యోగాల కల్పన కేంద్రంగా మారుస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇక కలెక్టర్ గారు నిన్న ఈ సందర్భంగా నల్లపాడు సభలో పంటల విస్తీర్ణం, మౌలిక వసతుల గురించి ఆ గ్రామ సచివాలయ ఉద్యాన కార్యదర్శి అయినటువంటి ప్రేమ్ కుమార్ అయితే వివరించడం జరిగింది. ఆ క్రమంలో డేటా తప్పులుగా చదవటాన్ని గుర్తించిన ముఖ్యమంత్రి, మీ లెక్కలు సరిగా లేవు, అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు, నేను వస్తున్నానని ఏదో డేటా తెప్పించి చదివారు, నాలుగు వందల తొంభై తొమ్మిది హెక్టార్లు అంటే ఎన్ని ఎకరాలు? ఊళ్ళో మీరు చెప్పిన లెక్కల ప్రకారం పామాయిల్ సాగు అంతగా లేదు కదా, గ్రామ ప్రాథమిక సమాచారం పైనే మీకు అవగాహన లేకపోతే ఎలా అని చెప్పి మందలించారు. ఇదే సందర్భంలో కలెక్టర్ను కూడా పిలిచి, ఏంటండి కలెక్టర్ గారు మీరు ఒక్కరే పని చేయడం కాదు, అందరితోనూ పని చేయించాలి, అవగాహన పెంచుకోవాలి, ఈసారి మళ్ళీ వస్తా సచివాలయంలో గ్రామ రికార్డులు పక్కాగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. అంటే చంద్రబాబు గారితో అంత ఈజీగా ఉండదు, జగన్మోహన్ రెడ్డి కాదు. వాళ్ళు ఏం చెప్పారు, జగన్మోహన్ రెడ్డి కంటే వాళ్ళు ఏం చెప్పారో తెలియదు కాబట్టి అన్నిటికీ తల ఊపుతారు. ఇంతకే నాలుగు వందల నలభై తొమ్మిది హెక్టార్లు అంటే ఎన్ని ఎకరాలో జగన్మోహన్ రెడ్డి కూడా తెలియదు. కానీ చంద్రబాబు గారికి ఈ లెక్కలు, ఈ డేటా మీద పక్కాగా అవగాహన ఉంది. రెండోది, ఆయన ఏదైనా ఒక నియోజకవర్గ పర్యటనకు కానీ ఒక జిల్లా పర్యటనకు కానీ వెళ్తున్న సందర్భంలో దానికి సంబంధించిన కొంత డేటా తెప్పించుకుని చూసుకుని మరీ వెళ్తాడు ఆయన. సో ఇదే సమయంలో నిజంగానే చంద్రబాబు గారు వస్తున్నారని చెప్పి అది హడావిడిగా డేటా రెడీ చేసేస్తే అప్పటికప్పుడు చదవటానికి ఇబ్బంది, తప్పులు తప్పులు డేటా చదువుతుంటే చంద్రబాబు గారు యాక్సెప్ట్ చేయలే. నేను వచ్చాను కాబట్టి మీరు ఏదో చదివి వినిపిస్తున్నారు తప్ప ఇది తప్పు, ఈ డేటా తప్పు, మీరు చెప్పే డేటా తప్పు. సో ఇలాంటివి మళ్ళీ పునరావృతం కావద్దని చెప్పి చెప్పారు. ఇక నిన్న చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో వరి కంకులతో చంద్రబాబు గారికి ఒక సన్మానంగా ఒక మాల లాంటిది ఏర్పాటు చేస్తే అప్పుడు కూడా చంద్రబాబు గారు మీరు కేవలం వరి మాత్రమే ఎందుకు వేస్తారు, ఇతర పంటలు ఎందుకు వేయరని చెప్పి కూడా ఆ చింతమనేని అయితే అడగటం జరిగింది. ఏదేమైనా మొత్తంగా ఒక పక్క సంక్షేమము, మరొక పక్క అభివృద్ధి, రెండు రెండు కళ్ళగా భావించి కూటమి ప్రభుత్వం అయితే శరవేగంగా ముందుకు తీసుకెళ్తుంది. రెండు వేల ఇరవై ఏడు నాటికి పోలవరం పూర్తవుతుంది, దాంతోపాటు చింతలపూడి ఎత్తిపోతల పూర్తవుతుంది, రెండు వేల ఇరవై ఎనిమిది నాటికి అమరావతి మొదటి దశ నిర్మాణం పూర్తవుతుంది. ఈ రెండు వేల ఇరవై ఎనిమిది చివరి నాటికి ఈ పెట్టుబడుల్లో మెజారిటీ పెట్టుబడులన్నీ కూడా ఆ గ్రౌండ్ అవ్వబోతున్నాయి, ఉద్యోగాలు రాబోతున్నాయి. అంటే ఒక పక్క సంక్షేమం ఇస్తూనే, సంక్షేమం అంటే మనం మాట్లాడుకునే పెన్షన్ ఒకటేనా, ఇప్పటికే అన్నదాత సుఖీభవ ఇచ్చారు, తల్లికి వందనం ఇచ్చారు, ఫ్రీ బస్సు ఇచ్చారు, ఫ్రీ గ్యాస్ ఇచ్చారు, అలాగే ఇంటర్ పైన చదువుతున్నటువంటి విద్యార్థులందరికీ స్కాలర్షిప్లు పడుతున్నాయి, ఇతర అన్ని సంక్షేమ పథకాలు అమలవుతున్నాయి. కేవలం ఒక్క పింఛన్లకు మాత్రమే ఇప్పటి వరకు యాభై వేల కోట్లు వెచ్చించారు. అంటే సంక్షేమం, అభివృద్ధి రెండు రెండు కళ్ళలాగా. దీనికోసం ప్రతి వారం వెళ్ళిపోయి బ్యాంక్ ముందు అప్పుల కోసం నుంచోట్ల. వైసీపీ హయాంలో ప్రతిరోజు బ్యాంకుల ముందు అప్పు, ప్రతి వారం బ్యాంకుల ముందు నుంచోవడమే, బహుశా సోమవారం శుక్రవారం ఏదో ఒక రోజు బ్యాంకు ముందు నుంచోవటం వెళ్ళిపోయి. కానీ అలాంటి పరిస్థితి ఇప్పుడు లేదు. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ హయాంలో రాబోయే రోజుల్లో నిర్మాణంలో ఉన్నటువంటి పోలవరం కావచ్చు, అమరావతి కావచ్చు, రెండు పూర్తి కాబోతున్నాయి. ఈ రెండు పూర్తయితే ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయని చెప్పొచ్చు.